ఇక ఈ సరిపెల్ల రాజేష్ సరిపెల్ల రాజేష్ అని ఉన్నాడు కదా, సరిపెల్ల రాజేష్ ఈయన ఈయన ఒక పెద్ద బ్రహ్మాండమైన అబద్ధం ఆడిండు మొన్న స్టేజ్ మీద. ఈ సరిపెల్ల రాజేష్ అని మంచి దిట్టంగా బాహుబలిలో విలన్లు ఉన్నట్టే ఉంటాడు. ఆయన ఏమంటాడంటే పీష్వ కత్తులకే భయపడని జాతిరా మాది అని తొడగొట్టి ఇట్లా మీసం తిప్పిండు. పీష్వా ఏది మరాఠా పీష్వాల కత్తులకే భయపడని జాతిరా మాది, భీమ్ కోరేగావ్ యుద్ధాన్ని గెలిచినాం రా మేము అంటాడు. భీమ్ కోరేగావ్ యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగింది? చదువుకున్నావా చదువుకోలేదా? భీమ్ కోరేగావ్ యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగింది? ఆ యుద్ధం ఏమన్నా కళింగ యుద్ధమా, పానిపట్టు యుద్ధమా, ఇండో పాక్ యుద్ధమా, చైనా భారత్ యుద్ధమా? ఆ యుద్ధంలో పాల్గొన్నది ఎవరు? ఆ యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగింది? ఆ యుద్ధం జరిగింది బ్రిటిష్ ఈస్ట్ ఇండియాకి పీష్వాలకు మధ్య జరిగింది. అది మహర్లకును లేకపోతే పీష్వాలకు మధ్య జరిగిన యుద్ధం కాదు అది. రికార్డెడ్ చరిత్ర ఉన్నది, చదువుకో. చదువుకొని మీలాంటి సన్యాసుల వల్లనే చరిత్ర తెలియక ఒకటికోడు తొడలు కొట్టుకోవడం, మీసాలు తిప్పడం జరుగుతుంది. పీష్వాలకును బ్రిటిష్ ఈస్ట్ ఇండియాకు మధ్య జరిగింది భీమ్ కోరేగావ్ యుద్ధం. అది మహర్లకు పీష్ పీష్వాలకు మధ్య జరిగిన యుద్ధం ఎందుకు దాన్ని చిత్రీకరిస్తాను? దాంట్లో మాంగనే మాతంగి అనే కులం కూడా పాల్గొన్నది. మరి వాళ్ళు పీష్వాల తరపున పోరాడిండ్లు. ఒక మీరే ఈస్ట్ మీరేమో ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా తరపున మహర్లు పోరాడిండ్లు. మీరంటే మాలలు కాదు, మహర్లు అక్కడ వాళ్ళు పోరాడింది. దాంట్లో ఎంతమంది చచ్చిపోయిన్లు? తిప్పి తిప్పి కొడితే రెండు వందల యాభై మంది చచ్చిపోయిండ్రు. అలా చచ్చిపోయిన కూడా రికార్డెడ్గా లేదు. కొందరు తప్పిపోయినని ఉన్నది, కొంతమంది గాయపడరని ఉన్నది, కొంతమంది చనిపోయినని ఉన్నది. ఇక వీళ్ళు చెప్తారు కదా, ఐదు వంద ఐదు వేల పీష్వ సైన్యాన్ని వంద మంది మహర్లు మట్టి కరిపించిందంట. ఎంత విచిత్రం. అందులో యూదులు కూడా పాల్గొన్నారు ఆ యుద్ధంలో, ముస్లింలు కూడా పాల్గొన్నారు ఆ యుద్ధంలో. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తరపున జరిగిన ఆ యుద్ధంలో యూదులు, ఇజ్రాయెల్కి సంబంధించిన కొంతమంది యూదులు పాల్గొన్నారు, ముస్లింలు పాల్గొన్నారు, ఇంకా కొంతమంది వేరే వేరే కులస్తులు కూడా పాల్గొన్నారు. మీ లెక్కనే మీరు ఒక్కరే యుద్ధాన్ని గెలిచి వచ్చినట్టు ఎందుకు చెప్పుకుంటాను? ఆయన మీ మాలలు ఎక్కడ ఉన్నారు ఆ యుద్ధంలో? మహర్లు కదా అక్కడ ఉన్నది. సేమ్ మీలాగానే ఉన్న మాంగులు ఇటు పీష్వాల తరపున పోరాడిండ్రు.
అది బ్రిటిష్ ఈస్ట్ ఇండియాకును ఇటు పీష్వాలకు మధ్య జరిగిన యుద్ధం. అది మహార్లకు పీష్వాలకు జరిగిన యుద్ధంగా ఎంత దాన్ని చరిత్రను మొత్తం పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తాను. కనీసం చదువుకోకపోతే చదువుకో. అది పీష్వాలకు మహార్లకు జరిగిన యుద్ధం కాదు, బ్రిటిష్ ఈస్ట్ ఇండియాకి పీష్వాలకు మధ్య జరిగిన యుద్ధం అది. దాంట్లో నీదేం లేదు. మీ తాతే కత్తి పట్టుకొని పోయి యుద్ధం చేసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. మీ తాతే కత్తి నూరుకొని ఇక్కంచెల్లి ఆంధ్ర నుండి కత్తి నూరుకొని మొత్తం పీష్వాలందరినీ కథం పెట్టడానికి బ్రిటిష్ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా తరఫున మీ తాతే కొట్లాడినట్టు చెప్పుకుంటున్నావు. చరిత్రను మొత్తం తిప్పి చెప్తున్నావు నువ్వు. దాంట్లో మీది ఏం లేదు యుద్ధం అక్కడ. మీ మీరు ఎట్లయితే బ్రి బ్రిటిష్ ఈస్ట్ ఇండియాకు సహకరించిందో మీలాగానే యూదులు సహకరించిండ్రు, మీలాగానే ముస్లింలు కూడా సహకరించిండ్రు. ఎటోళ్ళు అక్కడ ఫైటింగ్ చేసి దాంట్లో రెండు వందల యాభై మంది కొందరు తప్పిపోయిన్లు, కొందరు మరణించబడ్డారు, కొందరు గాయపడ్డారు. దీన్ని మొత్తం అశోకుడి కళింగ యుద్ధం లెక్క చెప్తాడు, లేకపోతే మొదటి పానిపట్టు యుద్ధం లెక్క చెప్తాడు, లేకపోతే చైనాకు భారత్కు మధ్య జరిగిన యుద్ధం లెక్క చెప్తాడు. ఇట్లా కొడతాడు తోడా. ముందు చదువుకో సన్యాసి, చదవకుండా చరిత్ర చదవకుండా పీష్వాల మీదికి మహర్లు పోయి గెలిచొచ్చిందని చెప్తావు. ఈ ఈడియట్ ఫెలో. ముందు చదువుకున్నాక చెప్పు స్టోరీ. పాపం తెలియని కొందరు మంచి మాల పిల్లలు ఇది నిజమే అనుకుంటారు. గూగుల్లో కొట్టినా దొరుకుతుంది అది. భీమ్ కోరేగావ్ యుద్ధం అని గూగుల్లో కొట్టినా కూడా దొరుకుతుంది. దాంట్లో మొత్తం ఎంతమంది చచ్చిపోయిన్లు, ఎవరెవరు సైనికులు పాల్గొన్నారు, ఎవరెవరు ఈస్ట్ ఆ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా తరఫున పోరాడిన్లు, ఎవరెవరు పీష్వాల తరఫున పోరాడిన్లు అనేది స్పష్టంగా చరిత్రనే లిఖితమై ఉన్నది కదా. తొక్కుకుంటూ వస్తామని చెప్తాడు. ఇప్పుడు చెప్తాను, నిన్ను తొక్కుకుంటా పండబెట్టి నిన్ను తొక్కుకుంటా పోయి రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేసుకొని తీరుతాం. మీరు ఏ రాజ్యాంగానికైతే అడ్డుపడుతున్నారో, మీరు ఏ రాజ్యాంగాన్ని అయితే అపహాస్యం చేస్తున్నారో, ఏ అంబేద్కర్ గారిని అయితే మీరు విస్మరిస్తున్నారో, ఏ అంబేద్కర్ గారి విరుద్ధ ఏ అంబేద్కర్ గారికి విరుద్ధంగా మీరు మనువాదాన్ని ఎత్తుకొని గాంధీలాగా అడ్డం పడాలని చూస్తున్నారో, మీ మీ మీలాంటి వాళ్ళను, నీలాంటి వాళ్ళను, ముఖ్యంగా నీలాంటి వాళ్ళను తొక్కుకుంటా దేకిస్తాం మేము. చూడు, ఒక్కడే ముప్పై సంవత్సరాలుగా ఒక్కడే దేకిస్తాను మిమ్మల్ని. సరిపెల్ల రాజేష్ లాంటి వాళ్ళను ముప్పై సంవత్సరాలుగా ఒక్కడే ఒక్కడే దేకిస్తాడు మందకృష్ణ. అంతమంది కట్టకట్టుకొని ఏడిచిండ్రు కదా మొన్న, ఒక్కరిని అడ్డుకోలేకపోతున్నారు. దేకిస్తాం చూడు, నువ్వు అన్నావుగా తొక్కుకుంటా వస్తామని, నిన్ను పండబెట్టి తొక్కుకుంటా పోయి రాజ్యాంగం సాక్షిగా వర్గీకరణ సాధించకపోతే అడుగు. చరిత్ర తెలియదు సన్యాసి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఈసారి రా తెలంగాణకు రా ఈసారి నువ్వు ఈసారి నువ్వు తెలంగాణకు రావాలి. ఈసారి తెలంగాణకు వస్తే నీ సంగతి ఎట్లుంటుందో చూపెడతాం. నువ్వు నాగర్ కర్నూలులో తొడగొట్టినప్పుడే ఇక్కడ మా ఉన్న మాదిగలు మేల్కోవాలి. నాగర్ కర్నూలులో వచ్చి తొడగొట్టి మీసం తిప్పి పోయినప్పుడే ఎట్లెట్లా వచ్చిందని అప్పుడే మేల్కోవాలి మాదిగలు. కానీ నువ్వు అది అలుసుగా తీసుకొని మళ్ళీ వచ్చి తొడిగొట్టిపోయినావు చూడు, ఈసారి ఉంటుంది. చరిత్ర తెలియని సన్యాసులు మీరు చరిత్రను ఎక్కడ నిర్మిస్తారు? భీమ్ కోరేగావ్ యుద్ధం గురించి ఇంచు కూడా తెలియని నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఆ రెండు వందల యాభై మంది చనిపోయిన వాళ్ళలో మహర్లు ఎంతమంది ఉన్నారు? ఈడియట్ ఫెలో, చరిత్ర తెలియని ఈడియట్ ఫెలోస్ అంతా చరిత్రను గురించి మాట్లాడతారు. అరే భీమ్ కోరేగావ్ యుద్ధం పీష్వా కత్తులేక బేప భీమ్ కోరేగావ్ యుద్ధం మొత్తం మహర్లే చేసినట్టు మాట్లాడతాడు. అనేక మంది కలిసి బ్రిటిష్కి సాయం చేసిండు. ఒక నువ్వే కాదు, నీ తాతలే కాదు, అసలు మీ తాతలు చేయనే చేయాల, మహర్లు చేసిండు. మా అంబేద్కర్ గారి వారసులు చేసిండ్రు ఆ యుద్ధం. నువ్వేడున్నావా అలా ఆ యుద్ధంలో? నువ్వు లేనే లేవు, నీ ఉనికి లేనే లేదు ఆ యుద్ధంలో. మళ్ళీ అన్ని సన్యాసి మాటలు మాట్లాడతావు. సన్యాసి తెలియకపోతే తెలుసుకో, అంతేగాని చరిత్రను వక్రీకరించాలని చూస్తే మాత్రం Chiluka Praveen లాంటి వాడు ఎవడో ఒకడు నీ మొత్తాన్ని భాగవతం ఇప్పుతాడు. నువ్వు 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 అంబేద్కర్ వారసుడివా? నీకు సబ్జెక్ట్ ఉన్నదా? సిగ్గు అనిపించలేదు ఇంకా? నిన్న పంపిన నాకు వీడియో, అన్న వీడు ఏం మాట్లాడిండో జర చూడురే అని ఇట్లా అంటాడు. ఏ పీష్వాల కత్తులకే భయపడని రక్తం రమాది అన్న. పీష్వాలతో యుద్ధం చేసింది నువ్వు ఒక్కనే కాదు, ఇజ్రాయెల్ దేశం నుండి వచ్చిన యూదులు కూడా చేసిండ్రు. నీ ఆ యుద్ధంలో అసలు నీ లేనే లేదు, నీ ఉనికి లేదు, నీ పాత్ర లేదు. నువ్వే పోయి కొట్లాడినట్టు మాట్లాడకు, జర ఇజ్జతి పోతుంది. చరిత్ర తెలియనప్పుడు మూసుకొని పండు చక్కగా. చరిత్ర తెలియకపోతే అన్నీ మూసుకొని పండు, అంతేగాని చరిత్ర తెలిసినట్టు మాట్లాడకు. చరిత్ర తెలిసినట్టు మాట్లాడితే సిగ్గుపోతుంది.